మరనాత. తన దివ్యమైన వాక్కులు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 సెప్టెంబర్ 17వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనము. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, తండ్రి నా యొద్దకు మిమ్మల్ని పంపిస్తే వద్దనడం నా ఇష్టం కాదు, ఆయన చిత్తమే అన్నాడు క్రీస్తు ప్రభువారు. అంతేకాదు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని ఆహ్వానిస్తుంటే మనమేమో ఆయన యొద్దకు రాలేకపోతున్నాము, భారం ఆయన మీద వేయలేకపోతున్నాము. నేను ఎవరినీ త్రోసివేయవాడను కాదు. తండ్రి మిమ్మల్ని నా యొద్దకు నడిపించినప్పుడు సన్నిధిలో నుండి మిమ్మల్ని త్రోసివేయనని సెలవిచ్చిన గొప్ప దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద 3.5 సంవత్సరములు సువార్త ప్రకటించి సత్య మార్గంలో ప్రజలను నడిపించేవారు. ఆయన ఎక్కడ సువార్త ప్రకటిస్తున్నా రాత్రనక పగలనక ప్రజలు తండోపతండాలుగా ఆయన బోధ వినడానికి వచ్చేవారు. ఆహారం కూడా మర్చిపోయేంతటి దేవుని మాటలు ఆయన చెప్పేవారు. నేనే జీవాహారం అన్న ఆయన వారికి ఆత్మీయ ఆహారం బోధించడంతో పాటు శారీరక ఆహారం కూడా అందించారు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి అందించి గొప్ప అద్భుత కార్యములను చేసిన అద్భుతకరుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. కావున ఆయన ఇచ్చే నిత్య జీవమును పొందుచు దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించేవారముగా విశ్వాసము కలిగి భారం ఆయన మీద వేసి అద్భుత ఫలాలు పొందుదుముగాక. ఆమేన్. ప్రార్థన. మనుష్య కుమారుడుగా యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి పాపాత్ములకు వారి పాపముల నుండి పాపక్షమాపణ కలుగు నిమిత్తమై క్రీస్తును బండలో నుండి రక్తము చిందించి పాపాత్ములమైన మనలను పాప విమోచన చేసెను. మన ఆత్మీయ దాహమును తీర్చి సంరక్షించిన ఆయన చిత్తము చొప్పున ఆయన రక్తంతో కడుగబడిన మనము నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆత్మీయ దాహమును తీర్చుకునే విధముగా దేవుని సన్నిధిలో గడపవలసిన స్థితిని మనకు దయచేయవాడై ఉన్నాడు. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన తన బలం ద్వారా మన బలహీనతలన్నీ పోగొట్టి వాటన్నిటిలో విజయం ఇచ్చి నిరంతరము కాపాడును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.